Tirupati లోని గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలలో రెండవ రోజైన గోవిందరాజస్వామి వారు చిన్నశేష వాహనంపై తిరుమాడ వీధుల్లో విహరించి భక్తులకు దివ్య దర్శనం కల్పించారు. Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలలో రెండవ రోజైన మంగళవారం స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి చిన్నశేష వాహనంపై భక్తులకు అభయమిచ్చారు. ఉదయం ఏడు గంటలకు వాహన సేవ వైభవంగా ప్రారంభమైంది. నాలుగు మాడవీధుల్లో ఊరేగిన స్వామివారికి భక్తులు అడుగడుగున కర్పూర నీరాజనాలు సమర్పించారు. వాహన సేవ ముందు భక్తజన బృందాలు కోలాటాలు, చెక్కభజనలు ఆకట్టుకున్నాయి. కైవల్య జ్ఞాన ప్రాప్తిలో కుండలీన శక్తి జాగృతం అత్యంత ఉత్కృష్టమైనది. ఈ కుండలిని శక్తి సాధారణంగా సర్పరూపంలో ఉంటుంది. భగవంతునిలో ఐక్యం కావడానికి అవసరమైన కుండలిని శక్తి జాగృతాన్ని ప్రబోధించేదే చిన్నశేష వాహనం. చిన్నశేష వాహనం వాసుకిగాను భావించవచ్చును. శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం, శేషవాహనం ఈ శేష శేషి భావాన్ని సూచిస్తుంది. చిన్నశేష వాహనాన్ని సందర్శించిన భక్తులకు కుండలిని యోగ సిద్ధి ఫలం లభిస్తుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు స్వామి అమ్మవార్లకు ఊంజల్ సేవ జరిగింది. రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు హంస వాహనంపై స్వామివారు భక్తులకు దర్శన భాగ్యమిచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆత్మానాత్మ వివేకం కలవారికి భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. హంస వాహనంలోని పరమార్థం ఇదే. హంస పాలను నీళ్లను వేరుచేసే సామర్థ్యం ఉంది. సోహం భావం కలిగిన భక్తుల్లో అహంభావం తొలగించి దాసోహం అనే భావం కలిగించడానికే పరమహంస రూపానికి ప్రతీక అయిన హంస వాహనాన్ని స్వామివారు అధిరోహిస్తారు. ఈ కార్యక్రమంలో పెద్ద జీఆర్ స్వామి, చిన్న G R Swamy, deputy O Shrimati V R Shanti, A E O Munikrishnareddy, A V S O Mohan Reddy, పలువురు అధికారులు, శ్రీవారి సేవకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.